అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీని అయితే చూద్దాం. Meal maker fried rice. ఇది లంచ్ బాక్సుల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా వదిలేయకుండా తింటారు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకేంటి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. కర్రీ వండుకునే టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇలా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా మిల్ మేకర్లను మరిగే నీళ్ళలో వేసి ఒక నిమిషం ఉంచుకొని డ్రైన్ చేసుకొని ఇలా పిండుకొని అయితే రెడీగా ఉంచుకోవాలి. నేనైతే చిన్న మిల్ మేకర్లను తీసుకున్నాను. కావాలంటే మీరు పెద్ద మిల్ మేకర్లనైనా తీసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని అయితే పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని మిల్ మేకర్లను వేసుకొని పసుపు, ఉప్పు, కారం కొద్ది కొద్దిగా వేసుకొని మిల్ మేకర్లను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఐరన్ కడాయిలో చేస్తేనే చాలా బాగుంటుంది. ఒకవేళ ఐరన్ కడాయి అవైలబుల్లో ఉంటే దాంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఐరన్ కడాయిలో వచ్చినంత టేస్ట్ అయితే స్టీల్ కడాయిలో రాదు. ఒకవేళ వీలైతే ఐరన్ కడాయిలో చేసుకోండి, లేదంటే స్టీల్ కడాయిలోనైనా చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మిల్ మేకర్లను తీసుకొని అయితే పక్కన ఒక గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర చిట్లాలన్నమాట. జీలకర్ర చిట్లినప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. వెల్లుల్లిని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చీలను కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అయితే నేను మిల్ మేకర్లను ఒకే కడాయిలో వేయించుకొని అదే కడాయిలో ఫ్రైడ్ రైస్ అయితే చేశాను కదా, ఒక్కొక్కసారి అయితే మాడిపోతుంది. అలాంటప్పుడు మీరు కడాయిని క్లీన్ చేసుకొని తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే చేసుకోండి. స్టీల్ కడాయిలో అయితే త్వరగా మాడిపోతుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మాడిపోతుందా లేదా చూసుకొని అయితే వండుకోండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ప్లేస్లో చికెన్ మసాలానైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్మేకర్లను అయితే వేసుకోవాలి.
వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కరివేపాకు ఉంటే రెండు మూడు రెమ్మలు వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే నేనైతే వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మళ్ళీ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం వండుకొని చల్లారి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ముందుగానే అన్నం వండుకొని చల్లారి పెట్టుకోవాలి. ఆ రైస్ని అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. అన్నంకి మొత్తం కలిసేటప్పటికి చిన్నగా పెట్టుకొని మొత్తం కలిసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుంటే కమ్మనైన మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.